హాయ్, హలో, నమస్కారం అండి. నేను మీ Rassuul N Khan, astro numerology coach and consultant. ఈరోజు మనము వెహికల్స్ నెంబర్స్ గురించే కాకుండా మనము వెహికల్ కొత్తగా ఎవరు కొనాలి అనుకుంటున్నారో అది ఫోర్ వీలర్ కావచ్చు, టూ వీలర్ కావచ్చు, సిక్స్ వీలర్ కావచ్చు, బస్ కావచ్చు, ట్రాలీ కావచ్చు, ఏదైనా కూడా తీసుకునేటప్పుడు ముహూర్తం అనేది చూస్తూ ఉంటాం. ఇది చాలా మంది ఏం చేస్తుంటారంటే ఇన్ జనరల్గా మనం వెహికల్ కొనాలనే తొందరలో చాలా మంది వాళ్ళకి నచ్చిన డేట్లు లేకపోతే అక్కడ షోరూమ్ వాళ్ళు చెప్పే కొన్ని వాటికి కండిషన్స్కి లోబడి తొందరపడి డెలివరీ చేసుకోవడం అనేది జరుగుతుంది. సో ఇటువంటి ముహూర్తాలు కనుక మనం చూసుకోని పక్షంలో చాలా మంది ఏం చేస్తుంటారంటే షోరూమ్ నుంచి రావడం రావడమే యాక్సిడెంట్లకు గురి కావడం అనేది చాలా ఎక్కువగా జరుగుతుంది. సో ఎప్పుడైనా కూడా వెహికల్ మనం కొనేటప్పుడు అది ఏ డేట్లో కొనాలి, ఏ ముహూర్తంలో కొనాలి, తర్వాత వచ్చేసి అది వాళ్ళకి అనుకూలంగా ఉందా లేదా అనేది కూడా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. మీరు జనరల్ గా వెళ్ళి షోరూమ్స్ లలో ఫస్ట్ ఆఫ్ ఆల్ వెళ్ళి చూడండి, కొత్త వెహికల్స్ జస్ట్ షోరూమ్ నుంచి బయటికి రావడం, లేదంటే షోరూమ్ నుంచి వచ్చేటప్పుడే కాకుండా షోరూమ్ నుంచి వచ్చిన తర్వాత within 10 days, 1 week, 15 days, 1 month లోపే యాక్సిడెంట్లు అనేటివి జరగడం అనేది జరుగుతుంది. వీటన్నిటికీ కారణం వాళ్ళు చేసుకుంటున్న అంటే ఏ రోజైతే డెలివరీ చేస్తున్నారో ఆ డెలివరీ డేట్ వాళ్ళకి అనుకూలంగా ఉందా లేదా అనేది తెలుసుకోకపోవడం మాత్రమే. ఇది మనము దీని గురించి నేను చాలా మంది నాకు వీడియో చేయమని అడగడం అనేది జరుగుతుంది. సో దాని గురించే మీరు వెహికల్ కొనేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ముహూర్తం అంటే ప్రతి నెల మనకి కొన్ని ముహూర్తాలు అనేటివి ఉంటాయి. ఆ ముహూర్తాలలో మనం తీసుకోవడం ద్వారా వీటిలో మీకు మన numerology ప్రకారం కూడా కొన్ని డేట్స్ అనేటివి కొన్ని అనుకూలంగా ఉంటాయి. Astrology ప్రకారం కావచ్చు, numerology ప్రకారం కావచ్చు. ఈ అనుకూలమైన డేట్స్లలో కనుక మీరు వెహికల్ ని తీసుకోగలిగితే మీకు ఎటువంటి యాక్సిడెంట్లు కాకుండా ఉండడానికి చాలా అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. సో జనరల్ గా మనం చూస్తూ ఉంటాము, మనం తీసుకునేటప్పుడు వెహికల్ చాలా మంది కార్ డెలివరీ అయితేనే చాలా వెహికల్స్ అనేటివి యాక్సిడెంట్ కావడం అనేది జరుగుతూ ఉంటుంది. షోరూమ్ నుంచి తీసుకొస్తున్నారు వెహికల్, తీసుకురావడం అంటే ఇది చాలా ఇంపార్టెంట్. డెలివరీ అయిన ఇమీడియట్లీ చూడండి ఇట్లా కొన్ని యాక్సిడెంట్లకి గురి కావడం అనేటివి ఎక్కువగా మనం ఇవి చూస్తూనే ఉంటాం అన్నమాట. సో వెహికల్ మనము ఎక్కడ తీసుకుంటున్నాం, ఎలా తీసుకుంటున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. షోరూమ్ నుంచి వచ్చిన వెహికల్స్ ఇమీడియట్ గా యాక్సిడెంట్లు అవ్వడానికి కూడా అవకాశాలు ఉంటాయి. సో మీరు ఎప్పుడు ఎలా తీసుకుంటున్నారు అనేది కూడా ఇది కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి మనం ఎటువంటి డేట్స్లలో మీరు చూడండి తీసుకెళ్లారు, అంటే చూడండి, ఎన్నో లక్షలు పెట్టి మీరు కొంటుంటారు వెహికల్, ఎన్నో లక్షలు, ఎన్నో నమ్మకాలు, ఎన్నో హోప్స్ మీరు పెట్టుకుంటుంటారు అనమాట. సో ఇటువంటి హోప్స్ పెట్టుకొని మనము తీసుకునేటప్పుడు, వెహికల్ తీసుకునేటప్పుడు ఎంత జాగ్రత్తలు తీసుకోవాలి? కేవలం మనము కొన్ని లక్షలు పెడతాము, కానీ కన్సల్టెన్సీ, మాలాంటి కన్సల్టెన్సీ తీసుకోకుండా ఏదో ఒక మిగిలిద్దామని అనుకుంటారు. కానీ ఇలాంటివి ఇన్సిడెంట్ అనేటివి చాలా జరుగుతుంటాయి అన్నమాట. అంటే షోరూమ్ నుంచి వచ్చేటప్పుడే ఇలాంటి ఇన్సిడెంట్స్ అనేటివి జరిగే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. సో వీటికి మనం ఏం చేయాలి? సో దీనికి మనం ఏం చేయాలి అని అనుకుంటే, ఇక్కడ నేను astrology ప్రకారంగా కొన్ని ముహూర్తాలు అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. అదే విధంగా ఎందుకంటే కొన్ని ముహూర్తాలు అనేటి కొన్ని మాత్రమే ఉంటాయి యాజ్ పర్ astrology ప్రకారం. ఎందుకంటే దాని యొక్క తిథి కావచ్చు, దాని యొక్క నక్షత్రం కావచ్చు, అవి కొందరికి మాత్రమే కొన్ని అనుకూలంగా ఉంటాయి. ఓవరాల్ గా మనం చూసుకోవాలంటే numerology ప్రకారం కూడా డేట్ అనేది చాలా ఇంపార్టెంట్. అదే విధంగా మీరు ఏ దినం పర్చేస్ చేస్తున్నారు అనేది కూడా ఇక్కడ ఇంపార్టెంట్. మాక్సిమం గా 90% ఆఫ్ పీపుల్ కి నేను చెప్పేది ఏంటి అంటే, ఈ యొక్క సందర్భంగా శనివారము మంగళవారం దయచేసి కొత్త వెహికల్ ని డెలివరీ చేయడానికి ప్రయత్నం చేయకండి. ఇది మెయిన్ ఫస్ట్ మీరు గుర్తు పెట్టుకోవాల్సింది. చాలా మంది ఏం చేస్తుంటారంటే ఎక్కువ శాతం శనివారము తర్వాత మంగళవారం కూడా డెలివరీ చేయడానికి చూస్తారంటే వాళ్ళకి షోరూమ్ లో ఉన్న కొన్ని కండిషన్స్ వల్ల కూడా మేబీ అయి ఉండవచ్చు. కానీ దయచేసి ఎవరైనా కూడా ఏ డేట్ ఆఫ్ బర్త్ లో పుట్టిన వాళ్ళైనా కూడా, ఎస్పెషల్లీ 8వ డేట్ లో పుట్టిన వాళ్ళు, 1వ డేట్ లో పుట్టిన వాళ్ళు, 7వ డేట్ లో పుట్టిన వాళ్ళు, 4వ డేట్ లో పుట్టిన వాళ్ళు, అంటే 1, 10, 19, 28 కావచ్చు, 4, 13, 22, 31వ డేట్ లో కావచ్చు, 7, 16, 25వ డేట్ లో పుట్టిన వాళ్ళు కావచ్చు, సో 8, 17, 26 డేట్లు పుట్టిన వాళ్ళు కావచ్చు, 9, 18, 27 డేట్లు పుట్టిన వాళ్ళు కూడా కావచ్చు, ఏ నెలలోనైనా కూడా. ఇలాంటి వాళ్ళు ఎస్పెషల్లీ సాటర్డే అండ్ ట్యూస్డే రోజు దయచేసి డెలివరీ చెయ్యకండి. ఇది అందరికీ వర్తిస్తుంది. Especially black and red cars మాత్రము ఈ రోజులలో మీరు అనవచ్చు, సార్ శనికి సంబంధించింది బ్లాక్ కదా సార్, శనివారమే చాలా ఇన్ఫ్లుయెన్స్, ఎస్పెషల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది కాబట్టి ప్రాబ్లం కూడా క్రియేట్ అవకాశం ఉంటుంది. అదే విధంగా రెడ్ కారు కూడా ట్యూస్డే కుజుడికి సంబంధించిన ఎరుపు రంగు కాబట్టి ఇన్ఫ్లుయెన్స్ దాని యొక్క ప్రభావితం ఇంకా ఎక్కువగా పెరిగిపోతుంది కాబట్టి కూడా ఈ అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. సో వాహనం కొనుగోలు తేదీ ఎప్పుడైతే కొనుగోలు తేదీలు మరియు శుభ ముహూర్తం యాజ్ పర్ astrology ప్రకారం అనేది ఇవ్వడం జరిగింది. నెల వైజ్ గా మీరు కావాలంటే నా యొక్క బ్లాగ్ స్పాట్, నా యొక్క Occult Science Of Numerology అనే బ్లాగ్ స్పాట్ లో ఇది పెట్టడం అనేది జరుగుతుంది. నేను చెప్పింది అర్థం కాకపోతే క్లియర్ గా అక్కడ కూడా వెళ్ళి మీరు విజిట్ చేసి నా యొక్క బ్లాగ్ ని మీరు పర్సనల్ గా కూడా ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇదొక్కటే కాకుండా బర్త్డే ప్రిడిక్షన్స్ గురించి కావచ్చు, కొన్ని నేను ఇక్కడ యూట్యూబ్ లో చెప్పలేని విషయాలు ఇక్కడ నేను నా యొక్క బ్లాగ్ లో మెన్షన్ చేయడం అనేది జరుగుతుంది. సో ఎస్పెషల్ ఇప్పుడు May Month లో ఎవరైతే పర్చేస్ చేయాలి అని అనుకుంటున్నారో వాళ్ళకి ఎస్పెషల్లీగా కొనాలి అని అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశంగా మీరు గుర్తు తెచ్చుకోవచ్చు. 1 May 1 2025 Thursday గురువారం రోజు ఇది చాలా అనుకూలం. ఇది ఏ డేట్ ఆఫ్ బర్త్ లో పుట్టిన వాళ్ళకి కూడా అంటే యాజ్ పర్ numerology ప్రకారంగా కూడా May 1 అనేది చాలా మంచి దినంగా చెప్పుకోవచ్చు. ఆ రోజు వచ్చేసి ముహూర్తం 11 గంటల 25 నిమిషాల నుండి 2 గంటల 21 నిమిషం, మధ్యాహ్నం 2 గంటల 21 నిమిషం వరకు ముహూర్తం అనేది చాలా బాగుంది. తర్వాత మృగశిర నక్షత్రం వస్తుంది, పంచమి వస్తుంది కాబట్టి ఇది చాలా అనుకూలంగా ఉంటుంది, ఎవరైనా కొనవచ్చు. తర్వాత వచ్చేసి మే నెల 2వ తేదీ 2025 సంవత్సరం శుక్రవారం వస్తుంది. ఇది కూడా ముహూర్తం అనేది 1:04 నుంచి 5 గంటల 39 అంటే మరుసటి రోజుకు అంటే మే 3వ తేదీ వరకు ఇది అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఆ టైంలో మీరు ఎప్పుడైనా పరిచయం అంటే 1:04 అంటే మధ్యాహ్నం 2వ తేదీ మధ్యాహ్నం తర్వాత నుంచి మరుసటి రోజు పగలు ఉదయం 39 వరకు అంటే రాత్రి వరకు ఎప్పుడైనా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. పునర్వసు నక్షత్రం వస్తుంది. సో ఇది కూడా చాలా అనుకూలమైన దినం. తర్వాత వచ్చేసి 3వ తేదీ మీకు అనుకూలం అంటే ఆల్రెడీ 5 గంటల 39 తర్వాత మీకు ఎటువంటి ముహూర్తం అనేది లేదు. తర్వాత మే 3వ తేదీ తర్వాత ఆ బాగలేదు. తర్వాత వచ్చేసి May 4th కూడా బాగుంది. చాలా మంది 4వ నెంబర్ మంచిది కాదు అంటారు, కానీ ఎస్పెషల్లీ ఎవరైతే 1వ తేదీలో పుట్టారో వాళ్ళకి చాలా అనుకూలమైనది. అంటే 1, 10, 19, 28 డేట్లు ఎవరు పుట్టారో వాళ్ళకైతే చాలా అనుకూలంగా ఉంటుంది. ఆదివారం వచ్చింది ఎస్పెషల్లీ. ఇది వచ్చేసి ముహూర్తం 7 గంటల 13 నిమిషాలకి ఇక్కడ చూడండి, 7 గంటల 13 నిమిషాలకి ముహూర్తం ఉంది కాబట్టి మీకు ఇక్కడ చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ ముహూర్తం అనేది మీకు చాలా అనుకూలంగా ఉంటుంది అనేది కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అన్నమాట. సో ఇది ఇంపార్టెంట్. ఇక్కడ మీరు చూడండి 7 గంటల సో 7 గంటల 18 నిమిషాల నుంచి 12 గంటల 58 నిమిషాల వరకు చాలా అనుకూలంగా ఉంటుంది. తర్వాత పుష్యమి నక్షత్రం వస్తుంది. సో ఇది కూడా ఒక రీజన్ అని మనం చెప్పుకోవచ్చు. సో మనం ఇంపార్టెంట్ అనేది విషయం ఏంటి అంటే ఇక్కడ మనం చూసుకోవాల్సింది. సో తర్వాత May 5th ముహూర్తం బాగాలేదు, May 6th బాగాలేదు, 7th బాగాలేదు, 8th బాగాలేదు. తర్వాత May 9th ముహూర్తం అనేది చాలా బాగుంటుంది. ఈ రోజు కూడా మీరు ఏదైనా కొత్త వెహికల్ ని పర్చేస్ చేసుకున్న తర్వాత డెలివరీ చేసుకోవాలనుకుంటే ఈ డేట్ లో కూడా May 9వ తేదీ కూడా అంటే ముహూర్తం 2 గంటల ముహూర్తం వచ్చేసి 2 గంటల 2 గంటల 56 నిమిషాల నుంచి 5 గంటల 37 నిమిషాలు అంటే మరుసటి రోజు మే 10th వరకు, మరుసటి రోజు 5 గంటల 33 వరకు మీకు మంచి ముహూర్తం అనేది ఉంది. హస్తా నక్షత్రం, చిత్తా నక్షత్రం కూడా రెండు నక్షత్రాలు కలిసి వస్తున్నాయంటే 9వ తేదీ 10వ తేదీ ఉదయం వరకు మాత్రమే ఉంటుంది అనేది ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. సో ఇది చాలా ఇంపార్టెంట్. తర్వాత వచ్చేసి 10వ తేదీ బాగాలేదు. తర్వాత మే 11th కి చాలా బాగుంది ముహూర్తం. మనం చూసుకున్నట్లయితే 11th కి ముహూర్తం అనేది చాలా అనుకూలంగా ఉంది అనేది ఇక్కడ మనం చూసుకోవచ్చు అనమాట. ఈ ముహూర్తం వచ్చేసి 8 గంటలు 1 గంట నుంచి తర్వాత 5 గంటలు 32 అంటే మరుసటి రోజు మే 12 అంటే 11వ తేదీ రాత్రి నుంచి 8 గంటల 1 నిమిషం నుంచి మరుసటి రోజు మే 12వ తేదీ వరకు ముహూర్తం బాగుందనేది మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. సో ఇది కూడా ఒకటి చూసుకోవాలి. తర్వాత మే 12వ తేదీ కూడా ముహూర్తం ఇక్కడ చాలా అనుకూలంగా ఉంది అనేది కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఈ డేట్స్ అనేటివి కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. మనం ఇది కూడా మనం దృష్టి పెట్టుకోవచ్చు అనమాట. సో తర్వాత వచ్చేసి మనం చూసుకున్నట్లయితే మే 13, 14, 15, 16, 17, 17 వరకు ముహూర్తాలు లేవు. 17 వరకు మీరు ఎప్పుడైతే వెహికల్ కొనాలనుకుంటారో ఆ వరకు అయితే ముహూర్తాలు లేవు. కానీ యాజ్ పర్ numerology ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే యాజ్ పర్ numerology కానీ ట్యూస్డే ఒక్క రోజు మాత్రం మీరు వదిలేస్తే, ట్యూస్డే ఒక్క రోజు మాత్రం, ఎందుకంటే నేను చెప్పాను కదా శనివారము మంగళవారం రోజు మాత్రం అవాయిడ్ చేయడం చాలా ఇంపార్టెంట్. రిమైనింగ్ డేస్ మీరు మూవ్ ఆన్ కావచ్చు. కానీ ఇక్కడ 14వ తేదీ మే టోటల్ వచ్చేసి 9 వస్తుంది కాబట్టి ఎవరైతే 3, 6, 9 అంటే 3వ తేదీ 3, 12, 21, 30వ తేదీ 6, 15, 24వ తేదీ 9, 15, 9, 18, 27 తేదీలు ఎవరైతే పుట్టారో వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది ఈ రోజు యాజ్ పర్ numerology ప్రకారం. కానీ ఇది astrology ప్రకారం ఇక్కడ మీకు అనేది కరెక్ట్ గా అనేది సూటబుల్ గా లేదు. కానీ astrology ప్రకారం అనేది మీకు అనుకూలంగా ఉంది అనేది మనం చెప్పుకోవచ్చు అనమాట. తర్వాత ఇక్కడ కూడా astrology ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఇది కూడా ఈ ముహూర్తం కూడా చాలా బాగుందని మనం చెప్పుకోవాలి. గురువారం రోజు వస్తుంది. సో 15th మే వస్తుంది. తర్వాత 2025 కాబట్టి 6 + 5 11 అంటే 2 అంటే 6/2 కాంబినేషన్ వస్తుంది. కాబట్టి ఇక్కడ 1 తర్వాత 2, 7 తర్వాత 4వ డేట్లు పుట్టిన వాళ్ళు కూడా ఈ డేట్లలో మీరు తీసుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది అనేది కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు అనమాట. సో తర్వాత చూసుకున్నట్లయితే ఇక్కడ తర్వాత ముహూర్తాలు అంటే May 17th బాగాలేదు, తర్వాత May 18th బాగుంది. May 18th చాలా అనుకూలంగా ఉంది అనేది ఇక్కడ మనం చెప్పుకోవచ్చు అనమాట. సో ఈ డేట్ లో మీరు ముహూర్తం చూసుకున్నట్లయితే 6 గంటల 52 నిమిషాల నుంచి 5 గంటల 28 నిమిషాలు. నెక్స్ట్ మే అంటే 18వ తేదీ, 19వ తేదీ, ఈ రెండు డేట్లు కూడా మీకు ఇక్కడ అనుకూలంగా ఉన్నాయనేది మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. సో ఇదే విధంగా మనం numerology ప్రకారం చూసుకున్నా కూడా 3 6 9 3 6 9 అంటే ఈ డేట్ లో పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా యాజ్ పర్ numerology ప్రకారంగా ఆ డేట్ ఆఫ్ బర్త్ లో పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా హ్యాపీగా కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు అనమాట. ఎందుకంటే సండే వచ్చింది, తర్వాత May 19th వచ్చింది, తర్వాత వచ్చేసి ఏప్రిల్ మే తర్వాత ఇది ఈ పీరియడ్ కూడా చాలా బాగుంది. తర్వాత నక్షత్రం కూడా శ్రావణ నక్షత్రం, ఇది కూడా చాలా అనుకూలంగా ఉంది అనేది మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. సో తర్వాత వచ్చేసి May 19th కూడా సూపర్ గా ఉందనేది మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. సో ఇది కూడా చాలా అనుకూలంగా ఉంది. తర్వాత వచ్చేసి టైమింగ్స్ వచ్చేసి ఉదయం తెల్లవారుజామున 5 గంటల 28 నిమిషాల నుంచి 6 గంటల 11 వరకు, అంటే కేవలం అప్రాక్సిమేట్లీ 1 అవర్ కూడా 45 మినిట్స్ వరకు మాత్రమే ముహూర్తం ఉండేది అనేది ఇక్కడ మనం చెప్పుకోవచ్చు అనమాట. యాజ్ పర్ numerology ప్రకారం కూడా ఎవరైతే 1, 10, 19, 28 కాకుండా 2, 11, 20, 29 డేట్లో పుట్టిన వాళ్ళు కావచ్చు, 7వ డేట్లో పుట్టిన వాళ్ళు కావచ్చు, 4వ డేట్లో పుట్టిన వాళ్ళు కూడా మీరు హ్యాపీగా వెహికల్ ని తీసుకోవచ్చు. ఇది కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇంకా తర్వాత వచ్చి May 20 Tuesday వచ్చింది. ఇది మనం వద్దని ఆల్రెడీ మనం చెప్పాం కాబట్టి యాజ్ పర్ దీని ప్రకారం కూడా బాగలేదు. తర్వాత వెనస్డే, ఇది numerology ప్రకారంగా వండర్ఫుల్ ఉంటుంది. వెనస్డే వచ్చింది, 5వ నెంబర్ కిందకి వస్తుంది. తర్వాత వచ్చేసి కానీ ఇది అనుకూలంగా లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 3 and 8 combination వస్తుంది కాబట్టి ఇక్కడ ఇది కొద్దిగా అవాయిడ్ చేయడమే బెటర్. తర్వాత వచ్చేసి 4 and 9, 4 and 9 combination, ఇది కూడా బాగాలేదు యాజ్ పర్ numerology ప్రకారం కూడా. సో ఇది తర్వాత వచ్చేసి May 23 అంటే 5 5 5 and 5 and 1 combination లో ఉంటుంది. యాజ్ పర్ numerology ప్రకారంగా కావచ్చు, యాజ్ పర్ astrology ప్రకారంగా కూడా కావచ్చు. ఇది చాలా అనుకూలమైనది. ఎందుకంటే మనం ముహూర్తం numerology అనేది మిడ్ నైట్ నుంచి నెక్స్ట్ నైట్ వరకు మనకి కౌంట్ కిందికి తీసుకుంటాము. అంటే డేట్ ఏ విధంగా చేంజ్ అవుతుందో ఆ విధంగా తీసుకోవడం అనేది జరుగుతుంది. కానీ astrology మాత్రం మనకి ఒక ముహూర్తం అనేది ఉంటుంది. ఆ ముహూర్తంలో ఆ నక్షత్రాన్ని చూస్తాము, ఆ తిథి అనేది చూడడం అనేది జరుగుతుంది. దాని ప్రకారమే మనము తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ గా ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్ గా తీసుకోవడం అంటే ఈ ఆన్ బిట్వీన్ లో మాత్రమే, ఆ టైంలో మాత్రమే డెలివరీ అనేది జరిగిపోవాలి, ఆ టైంలో మాత్రమే జరిగిపోవాలి. ఇది astrology ప్రకారం. numerology ఏం చెప్తుందంటే కంప్లీట్ ఆ డేట్ అంటే ఇది 5 and 5 combination లో కాబట్టి ఈ కాంబినేషన్ లో ఓవరాల్ గా except 9 date of birth, 9, 18, 27 ఈ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు తప్పనిచ్చి రిమైనింగ్ ఆల్ మెంబర్స్ అంటే 1 to 8 వరకు ఉన్న వాళ్ళందరూ ఈ వెహికల్ ని పర్చేస్ చేసుకొని డెలివరీ చేసుకోవడానికి చాలా అనుకూలంగా ఉందనేది కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. తర్వాత May 24 Saturday వస్తుంది. సో కాబట్టి ఇది మనము అవాయిడ్ చేస్తున్నాం. తర్వాత May 27 Sunday వస్తుంది. ఇది ఆప్షన్ ఉంది. ఇప్పుడు ఇది ఆప్షన్ మనకి ఉంది, ఇది అవకాశం ఉంది కాబట్టి ఇది యాజ్ పర్ numerology ప్రకారం తీసుకోవచ్చు. యాజ్ పర్ numerology, astrology ప్రకారం అయితే ఇక్కడ బాగాలేదని అస్పీషియస్ అంటే ఇది ఎటువంటి నక్షత్రాలు అనేవి బాగాలేవు అనడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ ఏమవుతుంది అంటే 5, 5, 10, 11, 12, 7/3 కాంబినేషన్ వస్తుంది కాబట్టి చాలా వండర్ఫుల్ యాజ్ పర్ numerology ప్రకారం. సో 1, 2, 4, 7 తర్వాత 3, 6, 9 ఈ ఇళ్లలో ఎవరైనా తీసుకోవచ్చు. ఎక్సెప్ట్ ఒక 8, 8, 17, 26 లో పుట్టిన వాళ్ళు తప్పనిచ్చి, వీళ్ళు తప్పనిచ్చి రిమైనింగ్ పీపుల్ ఎవరైనా కూడా హ్యాపీగా మనం తీసుకోవచ్చు అన్నమాట. సో ఇది విషయం. సో కాబట్టి మనం ఇంకా తర్వాత May 26 బాగోలేదు, 27 ట్యూస్డే వచ్చింది. Again double influence of Mars అని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. సో ఇక్కడ డబుల్ ఇన్ఫ్లుయెన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంది 9 యొక్క. సో 2 టైమ్స్ వచ్చింది, ట్యూస్డే వచ్చింది, 9 ఇన్ఫ్లుయెన్స్ వచ్చింది. సో కాబట్టి 9 and 5 combination లో ఉంటుంది కాబట్టి ఇది కొద్దిగా క్యాన్సల్, ఈ డేట్ లో మాత్రం తీసుకోవడానికి ట్రై చేయకండి. తర్వాత వచ్చేసి May 28, ఇది యాజ్ పర్ తిథి బాగాలేకున్నా కూడా ఇది చాలా బాగుందనే మనం చెప్పుకోవచ్చు. As per numerology ప్రకారం 1 and 6 combination వస్తుంది. సో కాబట్టి ఎవరైతే 1, 2, 4, 7 తర్వాత 3, 6, 9 డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు హ్యాపీగా పర్చేజ్ చేయొచ్చు. ఎక్సెప్ట్ 8, 17, 26 డేట్ లో పుట్టిన వాళ్ళు మినహాయించి ఈ డేట్ లో పుట్టిన వాళ్ళు మినహాయించి ఎవరైనా తీసుకోవచ్చు అని ఇక్కడ మనం తెలుసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఫుల్ అండ్ ఫైనల్ విషయానికి వస్తే May 30వ తేదీ అంటే ఇది వచ్చేసి మనకి 3 and 8 combination వస్తుంది. సో కాబట్టి ఇది అవాయిడ్ చేయవచ్చు. తర్వాత ఇది 4 and 9 combination వస్తుంది కాబట్టి ఇది కూడా యాజ్ పర్ మళ్ళీ అగైన్ ఇక్కడ సాటర్డే వచ్చింది కాబట్టి ఇది యాజ్ పర్ numerology ప్రకారంగా, astrology ప్రకారంగా కూడా మనం అవాయిడ్ చేయవలసి ఉంటుంది అనేది ఇక్కడ మనం స్పష్టంగా తెలుసుకోవచ్చు అనమాట. సో చాలా మంది అర్థం అయి ఉండకపోతే ఒకవేళ నిదానంగా మీరు వెళ్ళి నా యొక్క బ్లాగ్ లో మీకు నా యొక్క కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇది ఇవ్వడం అనేది జరుగుతుంది. మీరు సో ఫస్ట్ వన్ ఇది మీరు క్లిక్ చేశారనుకోండి, ఈ లింక్ కనుక మీకు క్లిక్ చేస్తే మీరు నా యొక్క బ్లాగ్ లోకి వెళ్ళిపోతారు. తర్వాత వచ్చేసి నా యొక్క new channel, Hindi channel, YouTube channel ని కూడా నేను స్టార్ట్ చేయడం అనేది జరిగింది. సో ఆల్రెడీ ఇది నా యొక్క యూట్యూబ్ ఛానల్ తెలుగులో ఉంది, ఇది హిందీలో ఉంది. సో ఎవరికైనా ఏదన్నా డౌట్స్ ఉంటే కనుక ఇది నా యొక్క వాట్సాప్ నెంబర్. మీరు ఈ వాట్సాప్ నెంబర్కి ఎప్పుడు పడితే అప్పుడు కాల్స్ మాత్రం దయచేసి చేయకండి. కేవలం వాట్సాప్కి ఫస్ట్ మెసేజ్ పంపించండి. ఒకవేళ కనుక నేను చూసుకుంటే కనుక మీకు రిప్లై మెసేజ్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. సో దాంట్లో మీరు క్యాట్లాగ్ పంపించడం అనేది జరుగుతుంది. ఆ క్యాట్లాగ్ కనుక మీకు కనుక ఓకే అనిపిస్తే అప్పుడు then మీరు ముందుకి చాలా వరకు, ఎందుకంటే మనము ఏ విధంగా వెహికల్ ఎప్పుడు కొంటున్నాం అనేది ఎన్నో లక్షలు పెడుతుంటాం, మనం ఎన్నో లక్షల డబ్బు ఖర్చు పెడుతుంటాం. అలాంటప్పుడు మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, పర్చేస్ చేసేటప్పుడు ఏమేమి తీసుకోవాలి, తర్వాత వెహికల్ పర్చేస్ చేసిన తర్వాత ఆ వెహికల్ కి ఎటువంటి నెంబర్ ఉంటే బాగుంటుంది అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో వెహికల్ ఓనర్ ఎవరైతే రిజిస్ట్రేషన్ ఎవరి పేరు మీద అవుతుందో వాళ్ళది మెయిన్, వాళ్ళ యొక్క date of birth, time of birth, place of birth చాలా ఇంపార్టెంట్. ఏ రోజున డెలివరీ చేసుకుంటే బాగుంటుంది అనేది చాలా ఇంపార్టెంట్. ఇది మీరు చిన్న తక్కువ కన్సల్టెన్సీ ద్వారా మీరు ఇంపార్టెంట్ విషయం తెలుసుకొని ఆ రోజు డెలివరీ చేసుకోవడం ఇంపార్టెంట్. Then తర్వాత వచ్చేసి సెకండరీ వచ్చేసి ఆ వెహికల్ కి ఎటువంటి టోటల్ నెంబర్ ఉంటే బెటర్ అనేది కూడా తెలుసుకోవడం ద్వారా, ఎందుకంటే మనం ఈ కాలం ఫ్యాన్సీ నెంబర్లో కూడా కొన్ని లక్షల రూపాయలు పెట్టడం అనేది జరుగుతుంది లక్కీ నెంబర్ కొరకు. సో అలాంటప్పుడు ఒక చిన్న కన్సల్టెన్సీ తీసుకొని మంచి నెంబర్ ని కనుక చూస్ చేసుకుంటే, అంటే మీ ఫ్యాన్సీ 9999 1234 ఇలాంటి రన్నింగ్ లెటర్సే కాకుండా మీకు సూటబుల్ ఉన్న నెంబర్ ని ప్రిఫర్ చేయడం ద్వారా కూడా అది మీకు చాలా లక్ని ఇస్తుంది అనేది కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఒకవేళ కనుక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి, మీ యొక్క ఫ్రెండ్స్ కి కావచ్చు, మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో కూడా ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.